హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ అలాగే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున అంటే నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. నిన్న ఆల్రెడీ బయట అంతా క్లీన్ చేస్తాను, కానీ మనకు ఓసిడి డిజార్డర్ కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఈరోజు స్టెప్స్ ఇంట్లో బయట మొత్తం కడిగేసుకున్నాను అన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో పని ఫినిష్ అయిపోగానే సెవెన్ ఓ క్లాక్ వరకే దీపం ముట్టించుకున్నాను శివయ్యకి. ఇంకా రెడీ అయిపోయి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. సో ఇంట్లో నుండి ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీ వరకు అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే శివరాత్రి రోజున భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఎర్లీగా రెడీ అవుతున్నాను. ఇంతకీ నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు ప్రైస్ అండ్ డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. మీషోలో తీసుకున్న టాప్ అది. ఇంక ఈరోజు అయితే ముగ్గు పెట్టేశాను. అంత పనులన్నీ ఓవరాల్గా మార్నింగ్ టైమే అయిపోయాయి. ఫైవ్ థర్టీకి లేచా కాబట్టి సెవెన్ థర్టీ వరకు టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళిన టెంపుల్ ఎక్కడ అనంటే బోడుప్పల్ వీరారెడ్డి నగర్ కాలనీలో ఉన్న మల్లికార్జున స్వామి వారి ఆలయం అన్నమాట. ఈ టెంపుల్కి మేము ఎవ్రీ శివరాత్రికి అయితే కంపల్సరీగా వస్తాము. ఏదైనా బర్త్డేస్ అలా ఉన్నప్పుడు బంగారు మైసమ్మ టెంపుల్ కానీ ఇంకా వేరే టెంపుల్స్కి మా ఇంటికి దగ్గరలో ఉన్న వాటికి వెళ్తాము. ఇది కూడా మాకు ఇంటికి నియర్ బై ఉంటుంది. కానీ మల్లికార్జున స్వామివారి ఆలయానికి వస్తే నాకు ఎందుకో మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా టెంకాయ అలాగే పాలాభిషేకానికి పాలు, అగరబత్తులు, పువ్వులు అయితే తీసుకొని ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంతకీ ఈ టెంపుల్ మీలో ఎంతమందికి తెలుసు అనేది ఫస్ట్ కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మేము వెళ్ళేసరికి మోస్ట్లీ సెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. అప్పటికే క్రౌడ్ చాలాగా ఉందన్నమాట. చాలామంది ఎర్లీగానే వస్తారు కదా. కానీ మీకు తెలుసో తెలీదో శివయ్యకి మనము వేకువజామునే పూజలు చేసుకోవడం చాలా మంచిది అంటారు. ఇంకా క్యూలో అయితే ఉండా ఉన్నామన్నమాట. సో క్యూ లైన్ పాటిస్తూనే ఇంకా అలా అలా చిన్న చిన్న వీడియోస్ అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇంకా డెకరేషన్ గిట్లా టెంపుల్ ముందు అంతా చాలా బాగుంది. ఈరోజు ఎంతమంది ఉపవాసం ఉంటున్నారో అది కూడా కామెంట్ చేసేయండి అబ్బా. ఈ ఒక్కరోజు శివరాత్రి ఒక్కరోజు మనం ఉపవాసం ఉండి జాగారం చేస్తే సంవత్సరం మొత్తం మనం ఆ శివయ్యకి ఉపవాసం ఉన్నట్టు జాగారం చేసినట్టే లెక్క అంటారంట. లేదు ఉపవాసం లేని వాళ్ళైతే అట్లీస్ట్ ఇంట్లో నాన్ వెజ్ వండుకోకుండా ఉండండి. ఎగ్స్ కానీ ఇలా ఏం తినొద్దు. అలాగే ఉల్లిపాయ అండ్ వెల్లుల్లి వీటిని కూరలో ఏ కర్రీస్ వండుకున్నా కూడా దాంట్లో వేసుకోకుండా, అంటే లైక్ అవి తినకుండా ఉండాలన్నమాట. అలాగే చెప్పులు వేసుకోవద్దు ఈరోజు, చీపురు కట్ట పట్టొద్దు, ఇడిసిన బట్టలను కూడా ముట్టుకోవద్దన్నమాట. ఇవన్నీ మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇంకా క్యూ లైన్ అయితే అయిపోయింది. ఇంకా అమ్మయ్య ఫస్ట్ మనం శివయ్యకు దర్శనం చేసుకునే ముందు నందికి కోరుకొని మన మనసులో కోరికను నందికి చెప్తేనే డైరెక్ట్ శివయ్యకి చెప్తాడంట. ఇది మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు చెప్పండి. చూసారు కదా మా దగ్గర ఉన్న మల్లికార్జున స్వామి వారు ఎలా ఉన్నారో. ఆ ఒక్క సెకండ్ చూసినా కూడా మనసంతా హాయిగా అనిపిస్తుంది కదా. దర్శనం అయితే ఫినిష్ అయిపోయిన వెంటనే టెంపుల్కి రైట్ సైడ్లో అయితే కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి పాలాభిషేకం కానీ మనం టెంకాయ కానీ అక్కడే కొట్టొచ్చు. మీకు విషయం తెలుసు, శివయ్యకి పాలు తర్వాత పెరుగు నెయ్యితోనైతే అభిషేకం చేస్తారు కదా. ఇవన్నీ లేదు మన స్తోమత అంటే నీళ్ళతో అభిషేకం చేసినా కూడా శివయ్యకి చాలా నచ్చుతుందంట. ఇది ఎంతమందికి తెలుసబ్బా? ఇంట్లో శివలింగాలు చాలామందికి ఉంటాయి కదా, విగ్రహాలు చిన్నవి అయినా సరే. సో ఇంట్లో మేము శివలింగం పెట్టుకోవాలా వద్దా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. మనం శివుని లింగం ఇంట్లో ఉన్నా కూడా చాలా మంచిది, కాకపోతే నిష్ఠతో ఉండి పూజలు చేస్తే ఇంకా మంచిదన్నమాట. మాకు దర్శనం మొత్తం అయిపోయేసరికి అయితే వన్ అవర్ లైన్ ప అంటే క్యూ లైన్ మొత్తం మాకు వన్ అవర్ అయింది శివయ్య దర్శనం చేసుకునేసరికి. ఇంకా అక్కడ టెంకాయ కొట్టేసి పాలాభిషేకం అయితే వాటర్తో చేసేసి ఇంకా తర్వాత నాగమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్ళానన్నమాట. రావి చెట్టు కిందనే నాగమ్మ తల్లిది అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళేసి ఇంకా అక్కడ కూడా టెంకాయ కొట్టేసి పాలాభిషేకం అయితే చేశాను. ఎప్పుడు మనం శివయ్య దర్శనానికి వచ్చినా కూడా నందీశ్వరునికి, శివయ్యకి, అలాగే వినాయకుడి టెం అక్కడ ఉంటే కనుక వినాయకుడికి, తర్వాత నాగమ్మ తల్లికి అయితే కంపల్సరీగా మనం పూజ కానీ అట్లీస్ట్ రెండు అగరబత్తులైనా ముట్టిస్తే మంచిదన్నమాట. ఈరోజు అసలైన స్పెషల్ శివరాత్రి రోజు కాబట్టి ఆ భోలాశంకరుడు మెడలో ధరించే నాగేశ్వరునికి మనం ఎలా దండం పెట్టుకోకుండా పూజ చేసుకోకుండా ఉంటాం కదండి. సో అందుకని చెప్పేసి నాగమ్మ తల్లికి కూడా నేను పూజ చేసుకున్నాను. ఇక్కడ జంట నాగులు ఎక్కువగా ఉంటాయన్నమాట. వీటికి మనము పూజలు చేయడం వల్ల మనకి ఏమైనా దోషాలు ఉన్నా కూడా పోతాయి అంటారు. అసలు మా హస్బెండ్ నాకు వీడియో షూట్ చేయడు అనుకున్నాను. లక్కీగా అయితే సరేలే నేను చేస్తాను అని చెప్పేసి ఫో మొబైల్ తీసుకున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దర్శనము పూజలు అన్నీ కంప్లీట్ అయ్యేసరికి మాకు దగ్గర దగ్గర eight thirty eight forty five అటు ఇటుగా నైన్ అయింది అనుకోండి. ఇంకా అక్కడే ఇంకా తర్వాత అక్కడ ఇంకా మంచిగా అయితే దండం పెట్టేసుకొని తల్లి ఈసారైనా మా కోరిక నెరవేర్చు అని చెప్పేసి దేవుళ్ళ దగ్గర ఇంకా మనస్ఫూర్తిగా అయితే మొక్కేసుకుంటున్నాను. అదేంటో తెలియదండి, నేను మనస్ఫూర్తిగా ఒక ఫైవ్ సెకండ్స్ కళ్ళు మూసుకున్నా కూడా నాకు తెలియకుండానే దేవుణ్ణి తలుచుకున్నప్పుడు నా కళ్ళలో నుండి వాటర్ వస్తూ ఉంటాయి. అది ఎందుకంటారో మీరే చెప్పండి. తర్వాత వచ్చేసి ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కూడా అందులోనే ఉంటుంది. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇదంతా కంప్లీట్ అయిపోయాక ఏంటబ్బా ఇక్కడ క్యూ లైన్ ఉంది అని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళాము. ఇంకా అక్కడ పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి నరదిష్టి కానీ ఇలా తగలకుండా, చిన్నపిల్లలైతే నిద్దట్లో భయపడకుండా అయితే అక్కడ దేవుంది దారం కడుతున్నారు. దానికన్నా ముందు శివయ్య విభూతిని అయితే తలకి పెట్టేసుకున్నాము. ఎన్ని బొట్లు పెట్టుకున్నా కూడా శివయ్యకు ఇష్టమైన విభూతి ధరిస్తేనే కదా మనకు అసలైన మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక్కొక్క దారానికైతే టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. కాకపోతే ఇది కట్టుకుంటే పిల్లలు కొంచెం నిద్దట్లో చీదర చేయకుండా ఉంటారు, పెద్దవాళ్ళకు కూడా నరదిష్టి తగలది అని చెప్పారు.
అందుకని చెప్పేసి ముగ్గురం అయితే కట్టేసుకున్నాము. తర్వాత పక్కనే అన్నమాట సో ప్రసాదం అయితే ఉంటుంది. ఇంకా మేము మూడు పులిహోర ప్యాకెట్లు తీసుకున్నాము. ఇంకా అలాగే పులిహోర ప్యాకెట్తో పాటుగా ఒక లడ్డు, తర్వాత మేము గుడాలు అంటాము, శనగ గుడాలు అని, మీరేమంటారో కామెంట్ చేసేయండి. అవి కూడా తీసేసుకొని ఇంకా టెంపుల్లోనే ప్రశాంతంగా కూర్చొని తిన్నాకే స్టార్ట్ అవ్వాలి అని అనుకున్నాము. ప్రసాదం అయితే చాలా బాగుంది. నాకున్న ఒక డౌట్ మీకు అడుగుతాను, కామెంట్ చేయండి. ఇప్పుడు ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు పులిహోర అంటే రైస్తోనే కదా చేస్తారు, మరి అది తినొచ్చా, శివయ్యదే కదా, తినొద్దా అనేది కామెంట్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు ప్ర ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా అయితే ఫ్రూట్స్ తినాలి అంటారు, లేదు అంటే మిల్క్ అంటారు. కొంతమంది అవి కూడా తినకుండా వాటర్తోనే ఉంటారన్నమాట. సో మీలో ఎంతమంది ఫాస్టింగ్ ఉన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే లేనబ్బా, మండే టైంలో శివయ్యది శివరాత్రి వస్తే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే శివయ్యకి ఇష్టమైన రోజు సోమవారం కాబట్టి ఆ రోజు వస్తే మనం కంపల్సరీగా కొత్తగా స్టార్ట్ చేయాలి. శివరాత్రికి ఉపవాసం అనుకునే వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. ఇంకా బయటకు వచ్చేసి మా దగ్గర ఉన్న అమౌంట్ని అయితే అందరికీ షేరింగ్ ఇచ్చేసాము బయట కూర్చున్న వాళ్ళకి. తర్వాత నాకు ఇష్టమైన ఇంకా మల్లెపూలు అయితే మా హస్బెండ్ ఒక మూరెడు కొనేస్తే అవి చక్కగా తలలో పెట్టేసుకొని ఇంటికి రిటర్న్ బ్యాక్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి అటు ఇటుగా నైన్ ఓ క్లాక్ అయిందన్నమాట. నాకు తెలియకుండానే ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను, అంటే ఆకలి అస్సలు వెయ్యట్లేదు. అదంతా శివయ్య మాయనో ఏమో తెలియట్లేదు. ఎవరైనా శివయ్య భక్తులు ఉంటే ఓం నమో శివాయ అని కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.